సార్ సార్ టిటిడిలో అన్యమతస్తుల సేవలకు ఫుల్ స్టాప్.
ఇది కూడా ఇది మనం మనం కొంచెం చర్చిస్తున్నాం, ఎందుకు వాళ్ళని తొలగించాలి?
హ్మ్.
ఇప్పుడు ఒకటి నేను సెంటిమెంటల్గా బీబీ నాచారి ఇట్లాంటి విషయాలు చాలా చెప్పాను, అది అది మళ్ళీ చెప్పను.
అవును.
కానీ ఉద్యోగంగా తీసుకుంటే కూడా టీటీడీ అనేది ఒక యజమాని, ఆ యజమాని కింద ఉద్యోగ నియామకాలు జరిగాయి, జరుగుతాయి.
హ్మ్.
ఆ యజమానిగా ఏమి మతంలో సెక్యులరే.
అవును.
ఇప్పుడు తిరుపతి కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడిలో లేకపోతే రథోత్సవంలో, బ్రహ్మోత్సవంలో ఇంకో చోట జరిగే ఈ మతపరమైన క్రతువులన్నీ రిలీజియస్, స్పిరిచువల్. మిగిలిన తిరుపతి కొండ మీద చెట్లు పెంచడం ఉంది, అన్య మతస్థులు అని అతన్ని మనం తొలగించాలండి. చెట్టుకు నీళ్లు పోసి ఒక చెట్టును పెంచినప్పుడు, అలాగే అంతెందుకంటే రేపు టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లం వస్తుంది, దాన్ని పరిష్కరించడానికి వచ్చేవాడు వాడు సమర్థుడే కాదా అని మనం చూస్తామా, లేకపోతే వాడు అంటే మరి ఈ మతంలో లేదా? అసలు ఆ విభజన ఎందుకండి? మనుషులు ఒకటి ఉద్యోగులను ఉద్యోగులుగా, మనుషులు మనుషులుగా చూడాలి. మతపరమైన వాటిలో పెట్టకండి. ఆ మత విశ్వాసం ఉన్న వాళ్ళే మతపరమైన విశ్వాసమైన పనులు, పూజ పురస్కారాలు ఎటు తిరిగి అక్కడ ఆ బ్రాహ్మణులు వాళ్ళే చేస్తారు, అక్కడేం వేరే వాళ్ళు వచ్చే ఛాన్స్ అక్కడేం ఉండదు. ఏది ఈ మతంలో కూడా అన్ని కులస్తులేమో అక్కడికి వెళ్ళి పూజలు చేసే అది అదేమి ఉండదు. కాబట్టి ఏ కారణంతో రాజ్యాంగంలో ఉన్న ఏ నిబంధనతో మీరు ఒకసారి నియమించిన ఉద్యోగిని విఆర్ఎస్ ఇప్పిస్తామని ఎలా అంటారు? మీరు పైకి అనొచ్చు విఆర్ఎస్ కానీ ట్రాన్స్ఫర్ కానీ, కానీ ఒకసారి మీరు విఆర్ఎస్ అనేది మెడ మీద కత్తిలాగా పెట్టిన తర్వాత ఏ క్షణానైనా నన్ను పిలిచి వెళ్ళమంటారు, బదిలీ కమ్మంటారు అనే ఒక అభద్రత అక్కడ చోటు చేసుకుంటుంది కదా. ఏంటి దానికి ప్రాతిపదిక? Non religious activity, non religious సర్వీసెస్లో నుంచి ఒక డ్రైవర్ను, ఒక మెకానిక్ను, ఒక గార్డెనర్ను, ఒక తోటమాలిని, లేకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి భారతదేశంలో ఎప్పుడో పాకి పిల్ల అని లేకపోతే ఇట్లాంటివి అన్టచబుల్ అని ఆయన రాసిన నవల ఏది ముల్క్రాజ్ ఆనంద్, అప్పటి నుంచి చూస్తే ఆ సెక్షన్స్ అంటే ఇక్కడ ఏం జరగబోతుంది? ఇది చాలా తీవ్రమైన ఒక
అంటే వాళ్ళు చెప్పే వర్షం ఏంటంటే ఇక్కడ కుట్ర జరుగుతుంది, అన్యమత ప్రచారాలు చేస్తున్నారు, ఎక్కడా లేనట్టు ఒక సిస్టమ్ ఇక్కడ డెవలప్ అవుతుంది, అది మనోభావాలను దెబ్బతీస్తున్నది, అందువల్ల దీన్ని తొలగించాలనేది వాళ్ళు.
సరే. ఇప్పుడు మీరు అన్య మతస్థులను కుట్ర చేస్తే వాళ్ళని పట్టుకొని ఎక్స్పోజ్ చేయండి, మీకు కూడా చూపించమనండి, మనం కూడా చర్చిద్దాం, ఖండిద్దాం.
అంటే అందులోనే ఎవరి ద్వారాలో వెళ్తున్నారు.
మీరు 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 నిఘా పెట్టండి. ఇప్పుడు ఇంకోటి కదా, ఇప్పుడు తప్పులు చేసిన వాళ్ళందరూ అన్య మతస్థులు ఏం కాదే.
హ్మ్.
ఇప్పుడు నేను మొన్న అన్నట్టుగా ఆయన అంటున్నారు, ఉదాహరణకు నేను హిందూ ధర్మం అని ఛానల్ పెట్టాలి అని అనుకున్నాను, కానీ ఒక కపట స్వామీజీ ఫోన్ చేసి దాన్ని పెట్టకుండా చేశాడు, అయినా నేను ధైర్యంగా పెట్టానని సంతోషం. కానీ ఆ కపట స్వామీజీ ఏమి అన్యమతస్తుడు కాదే.
కాబట్టి మనిషి అనేవాడు తన తను ఉద్యోగానికి తను చేసే పనికి కట్టుబడి ఉంటాడా లేదా, విశ్వాసంగా ఉంటాడా లేదా అన్నది అది మతంతో సంబంధించిన సమస్య ఏం కాదు. అది వాడి దీనికి సంబంధించిన మనసు తత్వానికి ధోరణికి. రెండోది మీరు చెక్ చేయండి, ఇంత ఇంత నిఘా యంత్రాంగం ఇదంతా ఉండి సందేహించడం మొదలు పెడితే అది ఎక్కడ ముగుస్తుంది? నాన్ రిలీజియస్ అంటున్నాను నేను. పూజా పురస్కారాలు, మతపరమైన క్రతువులు వీటిలో మీరేం పెట్టాల్సిన అవసరం లేదు. మిగిలిన ఒక తోటమాలి, ఒక రోడ్డు ఊడ్చేవాడు, ఒక పారిశుద్ధ్య కార్మికుడు, వాళ్ళు వాళ్ళ మీద అంత పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. ఇంత చేసి నిన్న I think times of ఇండియాలోనే ఎందులోనో రాసిన ప్రకారం ఏడు వేల మందిలో మూడు వందల మంది ఉన్నారు అంటున్నారు అందులో ప్రాథమికంగా. ఇప్పటికే రెండు సార్లు హైకోర్టులో వీళ్ళు కేసులు వేశారు. మరి అయినా కానీ ఎందుకు రాలేదండి? రెండు మూడు సార్లు ఈ సమస్య చర్చకు వచ్చింది, కోర్టులకు వెళ్ళింది. ఎక్కడైనా కానీ కోర్టులో మీరు నియమించడానికి వీల్లేదని నిషేధం పెట్టాయా? లేదు నియామక ఉత్తర్వుల్లో మీరు అలా పెట్టారా? పెట్టి తీసుకున్న వాళ్ళని పక్కన పెట్టండి, వేరే పనులు చేయించండి. ఇప్పుడు ఒక మైక్ బాగ్ చేసే ఆయన ఉంటాడు, దాంట్లో దాంట్లో ఇప్పుడు ఒక యాక్టర్ ఉంటాడు, అతన్ని పాత్ర పనికి వస్తుందంటే మీరు చేయిస్తారు కదా. ఇప్పుడు రాయలసీమలో మా చిన్నప్పుడు అల్లాబక్ష్ ఉండేవాడు, కృష్ణుడి పాత్రకు పెట్టింది పేరు అల్లాబక్ష్.
ఓకే.
ఉదాహరణకు కృష్ణుడు చనిపోయిన కేతు విశ్వనాథ్ రెడ్డి ఒక కథ రాశాడు, అమ్మవారి నవ్వు అని. ఆ బొమ్మ చూసిన తర్వాత అబ్బో ఇది తప్పకుండా ఇది వేసిన వాడు చాలా విశ్వాస మహాభక్తుడై ఉంటాడు, ఎంతో నమ్మకం ఉంటే తప్ప కుదరదు అది ఇది అంటారు. తర్వాత కాదని తేలుతుంది. ఇవన్నీ చాలా ఉన్నాయి. నేను నేను మత విశ్వాసాలను, పూజాధికాలు, ప్రార్థన వాటిని మీరు గౌరవించండి, అది వేరే విషయం. కానీ ఇతర అంశాల్లో పైగా తీసుకున్న వాళ్ళను కొత్తగా తీసుకునేటప్పుడు మేము ఏదో చేస్తాము అంటే వేరే విషయం. తీసుకున్న వాళ్ళను వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపిస్తాం అనడానికి ప్రాతిపదిక ఏముంది? నీ పలానా మతం కాబట్టి నేను నమ్మట్లేదు అని అనటం ధర్మమా, సమంజసమా? అసలు స్వామివారు ఒప్పుకుంటారా? నేనైతే అనుకోను ఒప్పుకుంటారని. ఇంకోటి కూడా చెప్తున్నాము, వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అన్నప్పుడు ఈ అఖిలాండ కోటిలో అన్ని మతాల వాళ్ళు ఉంటారు కదా, ఉండరా నమ్మిన వాళ్ళు? అఖిలాండ
అంటే ఇందులో టెక్నికల్గా ఇబ్బంది ఉంటుందండి ఈ ఈ అంశంలో?
ఏది
విఆర్ఎస్ అనేది అదేమన్నా
సార్ విఆర్ఎస్ అనేది ఇప్పుడు విశాఖపట్నంలో కూడా విఆర్ఎస్ అంటున్నారండి వాళ్ళు. దాని పేరు వాలంటరీ, పేరుకు వాలంటరీ రిటైర్మెంట్ సర్వీసు.
స్టీల్ ప్లాంట్
కానీ వాలంటరీ మీరు కాదు, మేమైతే ఏదో ఒకటి చేయక తప్పదు, నీ సంగతి నువ్వు చూసుకుంటే ఏం చేస్తావు వర్మ? ఒక ఉద్యోగం మీద ఆధారపడి వాడు బతుకుతాడు.
అంటే ఆ బెనిఫిట్స్ ఏమి ఉండవండి విఆర్ఎస్లోని?
ఏవి ఏమి ఇచ్చినా వాడికి పని ఉండదు.
కంప్లీట్గా ఓకే, పని ఉంటుందని.
రేపు పొద్దు నుంచి ఒకవేళ నువ్వు ఒక లక్ష రూపాయలు ఎక్కువ ఇచ్చావని అనుకుందాము. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంగతే నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఒకవైపున మేము కంపెనీని కాపాడుతామని చెప్పుకుంటూ ఇంకోవైపున కంపెనీ సైట్లో విఆర్ఎస్కు సిద్ధంగా ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి ఇట్లాంటివన్నీ రాస్తున్నారు.
ఓకే
ఇప్పుడు నేనేమంటాను, ఇప్పుడు మీ ఇష్ట ప్రకారమే మిమ్మల్ని అడగమనే చెప్తాను, మీరు అడిగేదే అడగమంటాను. కానీ నేను మిమ్మల్ని అడగనివ్వను కదా, నేను పొట్టుకు పెడుతుంటాను కదా.
ఓకే
కాబట్టి పైన కూర్చున్నటువంటి లేదా అక్కడ నిర్ణయాత్మకమైన డెసిసివ్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళ మనస్తత్వం పంపించటం, ఇక్కడ మనల్ని ఉండనివ్వరు అన్న తర్వాత మీరు ఏం చేస్తారు? ఒక అభద్రత గురి కావట్లేదా?
ఓకే.
రెండోది, దీని మీద ప్రభుత్వానికి ఒక విధానం లేదా? వాళ్ళని తీసుకుంది ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులుగా చేరిన వాళ్ళు ఉన్నారు, డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉన్నారు. అసలు ముందు అక్కడ అవినీతిని అరికట్టి అనేక వ్యవస్థలను చక్కదిద్ది ఇవన్నీ చేసే బదులు ప్రత ఇది ఎందుకంటే ఒకటే సమస్య, దీన్ని ముందుగా స్వాగతించిన వాళ్ళు ఎవరు? కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు. మరి వాళ్ళు ఎందుకు దేశవ్యాప్తంగా ఒక చట్టం చేయకూడదు? ఏది ఎవరిని తీసుకోకూడదు, మేము అందరినీ ఎందుకు చేయలేకపోతున్నారండి? ఇక్కడ ఏమీ ధర్మ సంకటం లేకపోతే చంద్రబాబు నాయుడు అధికారికంగా ఆయనే కదా నియమించారు. మరి చంద్రబాబు నాయుడు చాలా అద్భుతంగా ఉంది, నేను వెంటనే వీళ్ళందరినీ తొలగించడానికి ఏర్పాట్లు చేస్తానని చెప్పలేదే. పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు, ముఖ్యమంత్రి గారు ఇంకా ఏం మాట్లాడలేదు. బహుశా రేపు ఆయన కూడా స్వాగతించవచ్చు, అందులో ఏమి. కానీ ఆ ఉద్యోగ భద్రత అయితే ఉండాలి కదా. ఇన్ని ప్రకటనలు పత్రికల్లో వస్తుంటే, రోజు మనం చర్చిస్తుంటే ఆ మూడు వందల మందో నాలుగు వందల మందో వాళ్ళకి భరోసా ఇచ్చే మాట మాట్లాడారా? ఏమీ భయం లేదు, ఎవరి ఉద్యోగాలు పోవు, మేము వీళ్ళందరికీ తోడుగా నిలబడతాము అనే పాజిటివ్ స్టేట్మెంట్ మీరు ఎక్కడైనా చూసారా? నేను చూసిన వెంటనే సందేహాలు పెంచే స్టేట్మెంట్స్, డౌట్ క్రియేట్ చేసే స్టేట్మెంట్స్ మాత్రమే, అభద్రత పెంచేవి. రెండోది దానికి ప్రాతిపదిక కూడా లేదు. యాజ్ I'm telling you, అక్కడ రకరకాల మఠాలు ఉన్నాయి, రకరకాల వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరిలో కొంతమందిని గుళ్ళల్లో కూడా రానివ్వలేదు. అన్నమాచార్యుడు ఘర్షణ పడి వాళ్ళని గుళ్ళోకి తీసుకుపోయాడు. అన్నమాచార్యుడిని కూడా పూర్తిగా తీసుకున్నారో లేదో ప్రశ్నే. అందుకనే వాళ్ళు దేనికి ఇప్పుడు కబీర్ ఉంటాడు, ఏంటి కబీరు? నాగేశ్వరరావు నాగార్జున ఇద్దరు పోటా పోటీగా పాట పాడతారు కదా సినిమాలో. ఆయన కబీర్ మనోడు అనుకోండి, సినిమాలో పెట్టింది.
రామదాసు, శ్రీరామదాసు, శ్రీరామదాసు,
హిందీలో రామచరిత మానస్ రాశాడు. ఏం చెప్తామండి అది ఎవరు రాస్తే రామచ రాముడు మరి ఉత్తరాదిలో వాళ్ళకి తెలిసింది రామచరిత మానసే. తులసిదాస్ అనుకోండి, కబీర్ కదా ఆయన శిష్యుడు.
తులసిదాసు.
యా, కాబట్టి నా ప్రశ్న.